ఏపీలో రాబోతున్నటువంటి భారీ నోటిఫికేషన్, అతి best notification endowment officer notification. మరి ఎండోమెంట్ ఈవో గ్రేడ్ త్రీ నోటిఫికేషన్కి సంబంధించి చాలా చాలా క్రేజ్ అయితే ఉంటుంది ఈ ఉద్యోగానికి. లక్షలాది మంది ప్రిపేర్ అవుతుంటారు. ఎందుకు ఎంత ఈ ఉద్యోగానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారు, అసలు దీనికి ఈ జాబ్లో వన్స్ మీరు జాయిన్ అయితే ఆ ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా మీ మీద అధికారులు ఎవరు ఉంటారు, grade one, grade two, grade three వీళ్ళకి మధ్య డిఫరెన్సెస్ ఏంటి అసలు, అదేవిధంగా సాలరీ ఎంత వస్తుంది, అదేవిధంగా మీకు పని ఒత్తిడి ఎలా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు తెలుసుకునే ముందు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Aarush eduzone endowment complete material అనేటువంటిది అవైలబిలిటీలోకి వచ్చేసింది ఈ బుక్ రూపంలో. మరి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్తో మన యాప్లో ఉంది. ఈ బుక్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ కూడా వేయించుకోవచ్చు. The best material, ఇది చదివితే మీరు ఏం చదవాల్సిన అవసరం లేదు, the best material మనం ఇస్తున్నాం. అదేవిధంగా ఎండోమెంట్ సిలబస్కి అనుగుణంగా యాజ్ పర్ సిలబస్ ప్రతి ఒక్క క్లాస్ సిలబస్ ప్రకారం రూపొందించిన ఎండోమెంట్ క్లాసెస్ మనం సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కే యాప్లో అందిస్తున్నాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా Aarush Eduzone long term integrated mentorship program కేవలం two thousand fees, two years validity అయితే ఉంటుంది. మరి వన్స్ ఈ కోర్సులో మీరు జాయిన్ అయితే మీకు అనుగుణంగా షెడ్యూల్ వేసి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ ఇచ్చి, మెటీరియల్స్కి అనుగుణంగా క్లాసులు ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా రోజు టెస్ట్ పెట్టి, రికార్డెడ్ క్లాసెస్ పెట్టి, లైవ్ క్లాసెస్ ఇచ్చి, లైవ్లో మిమ్మల్ని కలుస్తూ, మీతో ఇంటరాక్ట్ అవుతూ, మీతో ఫోన్ మాట్లాడుతూ, మీకున్న డౌట్లన్నీ క్లియర్ చేస్తూ, ఎప్పటికప్పుడు టెస్ట్ పెడుతూ, వారానికి ఒక గ్రాండ్ టెస్టు, రివిజన్ టెస్టులు కండక్ట్ చేస్తూ, కంప్లీట్ బిట్ బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తూ, ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇచ్చే ఒకే ఒక ఇన్స్టిట్యూట్ మనకు Aarush eduzone. మరి ఈ యొక్క మెంటార్షిప్ ప్రోగ్రాంలో ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, మహిళలు కానీ గృహిణులు కానీ, వీళ్ళందరికీ కూడా the best programme అనుకోవచ్చు. మరి ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్ వ్యాలిడిటీలో ఖచ్చితంగా మీతో గవర్నమెంట్ జాబ్ కొట్టే విధంగా మన ప్రోగ్రాం రూపొందించాము. మరి టూ థౌజండ్ రూపీస్ ఫీజు ఉంటుంది. ఆసక్తి ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే బ్యాచ్కి మేము యాభై మందిని తీసుకుంటాం, నెలకి ఒకే బ్యాచ్ని తీసుకుంటాం. కాబట్టి అనవసరంగా మీరు జాయిన్ అవ్వద్దు, టైంపాస్ చేయడానికి అయితే జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు అసలు E O grade one, grade two, grade three ఇట్లాంటిది ఏదైతే ఉందో, ఈ grade one, grade two, grade త్రీకి సంబంధించి అసలు గ్రేడ్ త్రీకి సంబంధించి ఏంటి వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఏంటి, అదేవిధంగా వీళ్ళ యొక్క క్వాలిఫికే మనకి విధులు ఏ విధంగా ఉంటాయి, గ్రేడ్ త్రీ విధులు విధులు ఏముంటాయి, సాలరీ ఎంత వస్తుంది అసలు, అదేవిధంగా ఏ పనులు చేయాల్సి ఉంటుంది, ఎందుకని ఎంత ఈ ఉద్యోగానికి ఎగబడుతుంటారు, గ్రూప్ టూ కంటే కూడా ఎక్కువ క్రేజ్ ఎందుకుంది అనేటువంటి అంశాలు చూద్దాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అధికారులు ఏ స్థాయిలో ఉంటారు, ఎవరెవరు ఎవరి కింద ఎవరు ఉంటారు అనేది చూసినట్లయితే ఫస్ట్ మనకి కమిషనర్ ఉంటాడు, అడిషనల్ కమిషనర్ ఉంటాడు, డిప్యూటీ కమిషనర్ ఉంటారు, అసిస్టెంట్ కమిషనర్. వీటికి సంబంధించి కూడా నోటిఫికేషన్ పడుతుంది. వాటి క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈవోలో మన grade one, grade two, grade three ఉంటారు, అంటే వీళ్ళ తర్వాత అనమాట. కానీ ఇక్కడ అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే grade one, grade two, grade three అనేది గ్రేడ్ వన్ కింద గ్రేడ్ టూ ఉంటాడు, గ్రేడ్ టూ కింద గ్రేడ్ త్రీ ఉంటాడు అని ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది అనుకుంటాం అందరం. కానీ కాదు, ఈఓ కింద ఈఓ గ్రేడ్ వన్ కింద గ్రేడ్ టూ సబార్డినేట్ కాదు, గ్రేడ్ టూ కింద గ్రేడ్ త్రీ సబార్డినేట్ కాదు. బట్ వాళ్ళు గ్రేడ్ వన్ అనేటువంటి వాడికి అధిక స్థాయి ఇన్కమ్ వచ్చేటువంటి మనకి టెంపుల్స్ని అలొకేట్ చేస్తారు. గ్రేడ్ టూ అనేటువంటి వాళ్ళకి మధ్యస్థంగా ఇన్కమ్ వచ్చేటువంటి టెంపుల్స్ని అలొకేట్ చేస్తారు. గ్రేడ్ త్రీకి లో ఇన్కమ్ వచ్చేటువంటి టెంపుల్స్ని ఒక ఏడెనిమిది టెంపుల్స్ని అలొకేట్ చేస్తారు. అలా వాళ్ళు ఇచ్చేటువంటి టెంపుల్స్ స్థాయిని బట్టి వీళ్ళు grade one, grade two, grade త్రీలు అవుతారు. ఒకరికొకరు ఆన్సరబుల్ కాదు, వీళ్ళు పైన ఉన్న వాళ్ళు వీళ్ళకి ఆన్సరబుల్, వీళ్ళు స్క్రూటినైజ్ చేస్తారనమాట. సో మరి ఇక్కడ చూసినట్లయితే గ్రేడ్ త్రీ అంటే మనకి ఎండోమెంట్ గ్రేడ్ త్రీ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రేడ్ త్రీ ఏ టెంపుల్స్ని చూసుకుంటారు మీరు అంటే, మీరు గ్రేడ్ త్రీ ఆఫీసర్గా సెలెక్ట్ అయితే మూడు లక్షల కంటే తక్కువ ఇన్కమ్ వచ్చే టెంపుల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న టెంపుల్స్, ఆ టెంపుల్స్ని మీకు ఇస్తారనమాట. ఎన్ని టెంపుల్స్ ఇస్తారంటే ఐదు నుంచి పది టెంపుల్స్ వరకు ఎన్నైనా టెంపుల్స్ మీకు ఇస్తారు. అన్ని టెంపుల్స్ యొక్క బాధ్యత మీరు చూసుకోవాలి. గ్రేడ్ టూ వాళ్ళు below twenty five lakhs, grade one వాళ్ళు అబౌవ్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా టెంపుల్స్ వాళ్ళకి అలొకేట్ చేస్తారు. టెంపుల్స్ ఇచ్చే స్థాయిని బట్టి గ్రేడ్స్ మారుతాయి తప్ప మీరు వీళ్ళకి అంటే హోదా మారుతుంది, సాలరీ ఎక్కువ వస్తుంది, ఓకే, కానీ ఒకరికొకరు ఆన్సరబుల్ కాదు, కమిషనర్కే ఆన్సరబుల్ అనమాట. సో మరి మనకి ఎలా ప్రమోషన్స్ ఉంటాయంటే మీరు గ్రేడ్ త్రీలో జాయిన్ అయిన తర్వాత కొంతకాలానికి గ్రేడ్ టూకి, తర్వాత గ్రేడ్ వన్కి, అసిస్టెంట్ కమిషనర్కి, ఇలా మీరు పాక్కుంటూ పైకి వెళ్తూ ఉంటారనమాట. Based on your reservation support base చేసుకొని మీరు అడిషనల్ కమిషనర్ వరకు కూడా వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? రిజర్వేషన్ అండ్ మీ ఏజ్, వయసు ఎప్పుడు జాయిన్ అయ్యారో దాన్ని బట్టి ఉంటుంది. సో మొత్తం మీద మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోనే హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు లైఫ్ అంతా కూడా. సో అందుకనే ఈ డిపార్ట్మెంట్కి ఎంత క్రేజ్ అనమాట. మరి పని ఒత్తిడి ఎలా ఉంటుంది, సాలరీ ఎంత ఉంటుందని చూసుకుంటే ప్రస్తుతం సాలరీ చూసుకుంటే బేసిక్ పే మనకి ఒక ఇరవై ఐదు వేలు దాకా బేసిక్ పే ఉందండి. బేసిక్ పేకి మళ్ళీ హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్, మనకి డిఏ ఇవన్నీ యాడ్ అవుతాయి కదా, తర్వాత కొన్ని కటింగ్స్ కూడా ఉంటాయి కదా, అదంతా పోతే చేతికి వచ్చేటప్పుడు నలభై నాలుగు వేలు దాకా మీకు ఇప్పుడు ప్రస్తుతం సాలరీ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ జాయినింగ్ వెంటనే ఫార్టీ ఫోర్ థౌజండ్ వరకు మీకు సాలరీ అయితే ఉంటుంది. సో మరి పని ఒత్తిడి ఎలా ఉంటుంది, ప్రమోషన్స్ ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. పని ఒత్తిడి ఎలా ఉంటుంది, ఏ ఏ డ్యూటీస్ చేయాలని చూసుకుంటే ఇలాంటి మంచి డ్యూటీస్ ఉంటాయి కాబట్టి దీనికి ఎంత క్రేజ్. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ ఉద్యోగం అంటే చాలా చాలా క్రేజ్ అనమాట. ఈ ఉద్యోగాన్ని సాధించాలని కోరుకుంటూ ఉంటారు. సో మరి ఈ ఉద్యోగాలు చూసినట్లయితే ఏ ఏముంటాయంటే దేవాలయాలు నేను నిర్వహించడు. దేవాలయాలు వాళ్ళకి అప్పగించిన ఒక దేవాలయమో రెండో ఐదో ఎన్ని ఇస్తారు కదా, అన్ని దేవాలయ యొక్క మెయింటెనెన్స్ అంతా కూడా వీళ్ళే. అంటే అక్కడ పరిశుభ్రత కానీ, నీరు సప్ డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, అక్కడ పూజలు సమయానికి కండక్ట్ చేయడం కానీ, వాళ్ళంతా మెయింటెనెన్స్ మొత్తం కూడా దేవాలయాల బాధ్యత అంతా కూడా ఈఓ గ్రేడ్ త్రీ మీదే ఉంటుంది. అది డ్యూటీ అనమాట. అంటే దైవ సన్నిధిలో మీరు పని చేసుకోవడం అంతే, పెద్దగా వర్క్ ప్రెజర్లు ఉండవు, అందుకని దీనికి ఇష్టపడుతుంటారు. ఇక ప్రోటోకాల్ డ్యూటీస్ అంటే అప్పుడప్పుడు మన టెంపుల్స్కి ఈ యొక్క విఐపీస్ వస్తుంటారు. విఐపీస్ మీన్స్ మనకి ఎవరైతే ప్రభుత్వ అధికారులు కానీ, పెద్ద స్థాయి అధికారులు కానీ, మనకి ప్రభుత్వ పెద్దలు కానీ వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొంత ప్రోటోకాల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ వరకు ప్రోటోకాల్ నువ్వే బాధ్యత వహించాలి. వాళ్ళకి పూజలు అందించడం కానీ, పూజలకి ఏర్పాట్లు చేయడం కానీ, ఇట్లా ప్రోటోకాల్ డ్యూటీస్ నీ మీదే బాధ్యత ఉంటుంది. ఇక సిబ్బంది నిర్వహణ, అక్కడ ఉండేటువంటి సిబ్బంది, దిగువ స్థాయి సిబ్బంది ఎవరైతే ఉంటారో contract employees, permanent employees, temporary వాళ్ళు, అర్చకులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ టైం టు టైం ఆ వర్క్స్ అయినా చేసే విధంగా మేనేజ్ చేసి నిర్వహించేటువంటి బాధ్యత నీ చేతిలోనే ఉంటుంది. అదేవిధంగా ఆ టెంపుల్ వసతులు, అంటే టెంపుల్కి సంబంధించి కొన్ని వసతులు ప్రొవైడ్ చేయాలి, నీట్నెస్, వాటర్ సప్లై, అదేవిధంగా ప్రసాదాలకు సంబంధించి కానీ ఆ క్యూ లైన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ మెయింటెనెన్స్ అంతా కూడా వసతులకు అక్కడ ప్రొవైడ్ చేయవలసినవన్నీ కూడా బాధ్యత నీ చేతిలోనే ఉంటుందన్నమాట. ఇక నియామకాలు, నీకు ఉద్యోగాల అవకాశాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది, కానీ పర్మనెంట్ జాబ్స్ కాదు, టెంపరీగా అక్కడ ఏదన్నా కొంతమంది సిబ్బంది అవసరం అని అనుకున్నప్పుడు టెంపరీ బేస్ మీద, డైలీ బేస్ మీద అనుమతులు తీసుకొని నువ్వు టెంపరీగా ఆర్ కొంతమందిని అక్కడ రిక్రూట్ చేసుకొని నువ్వు అక్కడ పని చేయించేటువంటి అధికారం కూడా నీకు ఉంటుందన్నమాట. సో ఇది ఒక మంచి అంశంగా చెప్పుకోవచ్చు. ఇక ప్రతి టెంపుల్కి సంబంధించి బడ్జెట్ రూపొందించే బాధ్యత నీ చేతిలోనే ఉంటుంది. అంటే నువ్వు గ్రేడ్ త్రీ ఆఫీసర్గా నువ్వేం చేయాలంటే ఒక బడ్జెట్ని రూపొందించాలి. అంటే టెంపుల్కి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుందని ఒక బడ్జెట్ని నిర్వహించి బడ్జెట్ని రూపొందించి ప్రభుత్వానికి సబ్మిట్ చేయవలసిన బాధ్యత నీదే. ఇదే మెయిన్ అనమాట నీకు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే దేవాలయాలను అభివృద్ధి చేయడం, అంటే అక్కడ ఉన్నటువంటి దేవాలయాలు, నీకు అప్పగించినటువంటి దేవాలయాలకు సంబంధించి ఏమైనా ఇంకా కొత్త ఇన్నోవేటివ్స్ తీసుకొచ్చి ఇంకా అభివృద్ధి చేయాలనుకుంటే ఆ ప్రపోజల్స్ నువ్వు గవర్నమెంట్కి పంపించి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకొని నిధులు తెచ్చుకొని ఆ దేవాలయాలని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత కూడా నీ చేతిలోనే ఉంటుంది. అంటే దైవ సేవలో ఉండటమే కాకుండా ఆ దేవాలయాలని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత కూడా నువ్వు తీసుకోవచ్చు అనమాట. అక్కడ మొత్తం దేవాలయాలకు సంబంధించినటువంటి అంశాలన్నిటికీ you are the responsible. For example, మన సింహాచలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఏమైంది, అక్కడ ఈవోలను కూడా ముందు సస్పెండ్ చేశారనమాట. అట్లాగే మీకు అక్కడ అన్ని అంశాలకు సంబంధించి నీవే రెస్పాన్సిబుల్ కాబట్టి అన్ని నీకు అప్పగించిన టెంపుల్స్ అన్ని విజిట్ చేసుకుంటూ, సిబ్బందిని సమన్వయపరుచుకుంటూ, వాళ్ళతో పని చేయించుకుంటూ, బడ్జెట్లు మెయింటైన్ చేసుకుంటూ, ప్రభుత్వానికి సమర్పించుకుంటూ, ప్రభుత్వ అనుమతులు తెచ్చుకొని మనకి దేవాలయాల్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత నువ్వు తీసుకోవాలన్నమాట. ఇంత మంచి డ్యూటీస్ ఉంటాయి, ప్రెజర్ తక్కువ, హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు, టెంపుల్స్లో హోదా ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకి విపరీతమైనటువంటి క్రేజ్ అనమాట. అందుకనే పడే నూట నూట ఏడు ఉద్యోగాలు పడుతున్నాయంటే అప్పుడే లక్షలాది మంది ఈ ఉద్యోగాల కోసం ఫైట్ కోసం సిద్ధమైపోయారు. ఎందుకంటే అంత క్రేజియస్ట్ జాబ్స్ మనకి దేవాలయాలకు సంబంధించి ఈఓ గ్రేడ్ త్రీ. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి ప్రిపరేషన్లో the best material ఎవరంటే మనమే, బెస్ట్ క్లాసెస్ ఎవరంటే మనమే. కాబట్టి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మెంటార్షిప్లో జాయిన్ అయితే ఇక ఎండోమెంటే కాదు, తర్వాత వచ్చే గ్రూప్ టూ కూడా టూ ఇయర్స్ పాటు ఏ కోర్స్ ఎక్కడా కూడా తీసుకోవాల్సిన అవసరం లేకుండా మనమే కంప్లీట్ కోచింగ్ అనేటువంటి అందిస్తాం. కాబట్టి మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఆసక్తి ఉంటే, లేకపోతే వద్దు. ఓకే, సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.